మంచిర్యాల జిల్లా భీమారం గ్రామ పంచాయతీలో దాంపూర్ సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. కొమురయ్య మాట్లాడుతూ నాకు భారీ మెజారిటీతో గెలిపించినందుకు ప్రజలందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
ఓకే.
ఇటు చూడండి ఒకసారి, పట్టుకొని ఇటు చూడండి.
ఇంత భారీ మెజార్టీతో గెలిపించినందుకు ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మరియు ధన్యవాదములు. నేను గ్రామాన్ని ఈ ఐదు సంవత్సరాల్లో మోడల్ గ్రామంగా తీర్చిదిద్దుతానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను మరియు వాగ్దానం చేస్తున్నాను. దీనికి సంబంధించి గ్రామ పంచాయతీలో ఎటువంటి సమస్య అయినా కూడా నేను గవర్నమెంట్ గవర్నమెంట్తో మాట్లాడి దానికి తగ్గట్టుగా నిధులు మంజూరు చేయమని కోరుకొని, ఖచ్చితంగా ప్రతి దానికి నాళీలు కానీ, డ్రైనేజీలు కానీ డ్రైనేజీలు కానీ నీటి సమస్య కానీ, కరెంటు సమస్య కానీ, రోడ్ల సమస్యలు కానీ, చేనులలో పోయే రోడ్లు కానీ ప్రతి ఒక్కటి నెరవేరుస్తానని, అలాగే ప్రజలు కూడా నాకు సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీనికి ఎల్లవేళలా గ్రామానికి కట్టుబడి ఉంటానని అనుకుంటున్నాను, ఉంటాను కూడాను. దీనికి గ్రామ ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పదవి ప్రమాణ స్వీకారానికి సర్పంచ్గా చేగొండ కుమరయ్య, ఉప సర్పంచ్గా చెడం రామక్క, వార్డు మెంబర్లందరూ ఇలా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ భారీ మెజార్టీతో గెలిపించిన దాంపూర్ గ్రామ ప్రజలకు మేము ఒకటే చెప్పదలుచుకున్నాము. ఈ గ్రామంలో ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా అందరినీ ముందుకు తీసుకుపోయి గ్రామాన్ని అభివృద్ధి చేసి మోడల్ గ్రామంగా చేసి ప్రజలకు ఏ అవసరాలు ఉన్నా అందు అన్ని వేళలా అందుబాటులో ఉండి గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని మాటిస్తున్నాము. రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, వాటర్ సమస్య కానీ ఏది ఉన్నా కేంద్రం నుంచి ఏ పథకాలు వచ్చినా ప్రతి ఒక్క ఇంటికి చేరవేసేలా కృషి చేసి గ్రామాన్ని అభివృద్ధి చేస్తాము. ఈ అవకాశం ఇచ్చిన దాంపూర్ గ్రామ ప్రజలకు ధన్యవాదాలు.